హలో అండి, నమస్తే. మనకు తెలంగాణ టెట్కు సంబంధించి తెలుగు ఉంటుంది కదా. ఈ తెలుగు అనేది ఆరో తరగతి తెలుగు. ఆరో తరగతిలో మొదటి పాఠం ఏంటిది అని అంటే అభినందన. అభినందన రచించిన వారు ఎవరు అంటే శేషం లక్ష్మీనారాయణాచార్య. ఈ పాట గేయం అనే ఈ పాఠము గేయ ప్రక్రియకు చెందినది. ఓకే, ఇది దేనికి సంబంధించింది? గేయ ప్రక్రియకు చెందినది. అండ్ ఇది గేయం పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ గేయం శేషం లక్ష్మీనారాయణాచార్య రచించిన స్వరభారతి అనే గేయ సంకలనం నుండి తీసుకోవడం జరిగింది అన్నట్టు. ఇక్కడ కవి పరిచయము మనకిప్పుడు ఆరో తరగతిలో కొంతమంది కవి పరిచయాల గురించి చెప్తాను అన్నట్టు. ఈ కవి పరిచయము మనకు అభినందన లెసన్కి సంబంధించి శేషం లక్ష్మీనారాయణాచార్య కదా. తన సొంత ఊరు ఎక్కడ అంటే కరీంనగర్ జిల్లా. ఓకే, అండ్ అక్కడ నగునూరు. వాళ్ళ తల్లిదండ్రులు అయితే కనకమ్మ నరహరిస్వామి దంపతులకు ఈయన చాలా కాలం ఈయన చాలా కాలం ఎక్కడంటే రంగారెడ్డి డిస్టిక్లో తెలుగు భాష ఉపాధ్యాయునిగా పనిచేశాడు. ఈయనకు అనేక పద్య, వచన, గేయ కవితలను రచించాడు. అవి వివిధ పత్రికల్లో కూడా ప్రచురించబడ్డాయి. టీవీ, రేడియోలో కూడా ప్రసారమయ్యాయి. అనేక మంది శ్రోతలను ఆకట్టుకున్నాడు. ఈయన రాసిన విమర్శన వ్యాసాలు ఎక్కడొచ్చినాయి అంటే దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారిది ఏంటిది అంటే స్రవంతి. ఏ పత్రిక? స్రవంతి. ఆ స్రవంతి ఏంటిది? దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారిది స్రవంతి పత్రికలో ప్రచురించబడ్డాయి. అలాగే లలిత మనోహరమైన దైవభక్తి, దేశభక్తి గేయాలను రాయడంలో ఈయన అందవేసిన చేయిగా మనకిక్కడ చెప్పుకోవచ్చు. తర్వాత మనకు రెండవ లెసన్ ఏంటిది అని అంటే మనకు ఆరో తరగతి తెలుగులో మనకు స్నేహబంధం. ఓకే, స్నేహబంధం అనే లెసను మనకి ఇది ఒక కథా ప్రక్రియకు చెందిందన్నట్టు. ఇది ఆకట్టుకునే కథనము, సరళత పాత్రలకు తగిన సంభాషణతో కూడుకొని ఉంటుంది అన్నట్టు. ఇది విష్ణు శర్మ. ఓకేనా, విష్ణు శర్మ మనకు పంచతంత్రం ఆధారంగా చిన్నయ్య సూరి. ఓకేనా, ఎవరు రచించింది ఈ స్నేహబంధాన్ని? చిన్నయ్య సూరి. తెలుగులోకి అనువదించిన మిత్రలాభంలోని కథకు సరళం వచన రూపమే ఈ పాఠ్యభాగం. ఓకేనా, రెండవ లెసన్ ఏంటిది? స్నేహబంధం. స్నేహబంధాన్ని రచించిన వాళ్ళు ఎవరు అని అంటే చిన్నయ్య సూరి. చిన్నయ్య సూరి ఎక్కడి నుంచి తీసుకున్నాడు అంటే మిత్రలాభంలోని కథ. ఓకేనా, ఇది పంచతంత్ర కథకి సంబంధించి. పంచతంత్ర కథలు రచించిన వాళ్ళు ఎవరు? విష్ణు శర్మ. ఓకేనా, అతని సంబంధించిన దాన్ని ఇతను తెలుగులోకి అనువదించాడు. మిత్రలాభంలోని కథకి ఇది సరళ వచన రూపము అన్నట్టు. ఇది సెకండ్. తర్వాత మనకు ఆరో తరగతి తెలుగులోని థర్డ్ లెసన్ ఏంటి అంటే వర్షం. ఓకే, ఈ వర్షం అనేది రచించిన వారు ఎవరు అంటే డాక్టర్ పల్లా దుర్గయ్య గారు. ఓకేనా, ఇక్కడ ఈ వర్షం గురించి పాఠ్యభాగ వివరణం ఏంటిదంటే ఇది ఖండకావ్యం ప్రక్రియకు చెందింది. ఓకేనా, ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి. ఏంటిది, దేనికి సంబంధించింది? ఇది ఖండకావ్య ప్రక్రియకు చెందినది. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడిన ఇది కావ్యం, ఓకేనా, ఖండకావ్యం. ఈ పాఠ్యభాగం డాక్టర్ పల్లా దుర్గయ్య రచించిన ఎక్కడి నుంచి? పాలవెల్లి అనే ఖండకావ్యం నుంచి తీసుకోవడం జరిగింది. ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి మనం ఆరో తరగతి, ఓకేనా. తెలుగు ఏం లెసను? వర్షము. వర్షాన్ని రచించిన వారు ఎవరు ఇక్కడ? డాక్టర్ పల్లా దుర్గయ్య. ఎక్కడి నుంచి తీసుకున్నాడు? ఇది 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 ఒకటి ఖండకావ్యం అన్నట్టు. ఇతను పాలవెల్లి అనే ఖండకావ్యం నుంచి తీసుకోవడం జరిగింది. ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి. కవి పరిచయం చూద్దాం. డాక్టర్ పల్లా దుర్గయ్య ఎక్కడ అంటే ఇతను హన్మకొండ జిల్లా, ఓకేనా, మడికొండ గ్రామంలో జన్మించాడు. ఈయన తల్లిదండ్రులు అయితే నర్సమ్మ, పాపయ్య శాస్త్రి. ఈయనకు చూడండి సంస్కృతము, తెలుగు, ఆంగ్ల భాషలలో పాండిత్యం ఉన్నది. అండ్ ఫస్ట్ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ మెయిన్ ఏంటంటే ఉస్మానియా ఓయూ ఉంది కదా, దాని నుంచి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తెలుగులోనే ఎంఏ పట్టాను పొందిన ఏంటిది ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తెలుగులో మొట్టమొదటిసారిగా ఎంఏ పట్టాను ఇతను అందుకున్నాడు. ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి. తెలుగులో ఎంఏ పట్టా ఎవరు అందుకున్నాడు? పల్లా దుర్గయ్య, గుర్తుంచుకోవాలి. ఇతను ఇంకా ఏంటిది అని అంటే రచనలు పాలవెల్లి, గంగిరెద్దు. పాలవెల్లిలో గంగిరెద్దు అని గుర్తుంచుకోవాలి. పాలవెల్లి, గంగిరెద్దు మొదలైన ఈయన రచనలు. పదహారవ శతాబ్ది అందలి ప్రబంధ వాగ్మయము, తద్వికాసము అనే అంశాలపైన పరిశోధన చేశాడు. అందుకే అతను డాక్టరేట్ అనే బిరుదు రావడం జరిగింది అన్నట్టు, ఓకేనా. దేనిపైన? పదహారవ శతాబ్దానికి సంబంధించిన ప్రబంధ వాగ్మయము, తద్వికాసం అనే అంశాలపైన పరిశోధన చేశాడు. ఈయన శైలి, ఓకే, ఎలా ఉంటుందంట? తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది, ఓకేనా. మనకు వర్షం పాఠాన్ని రచించిన వాళ్ళు ఎవరు ఇక్కడ? మనకు పల్లా దుర్గయ్య, ఓకేనా. పల్లా దుర్గయ్య ఏంటిది? ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తెలుగులో మొట్టమొదటిసారిగా ఎంఏ పట్టాను అందుకున్నాడు. అలాగే ఇతను రచనలు పాలవెల్లి, గంగిరెద్దు. ఈయన పదహారవ శతాబ్దం అందలి ప్రబంధ వాగ్మయము, ఓకేనా, తద్వికాసం అనే అంశం పైన పరిశోధన చేశాడు. ఇతను శైలి ఎలా ఉంటుంది? తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో ఉంటుంది, ఓకేనా. వర్షం అనేది దేనికి సంబంధించి? ఇది ఒక ఖండ కావ్యము. ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి మనం. ఇప్పుడు ఏంటిది? మూడు లెసన్, ఆరవ తరగతికి సంబంధించిన మూడు లెసన్లు అభినందన, స్నేహబంధము, వర్షము. వీటిని రచించిన కవుల గురించి మనం చూసుకున్నాము. అభినందన అయితే శేషం లక్ష్మీనాచార్య, ఓకేనా. ఎవరు మనకు ఫస్ట్ లెసన్కి సంబంధించి శేషం లక్ష్మీనారాయణాచార్య గురించి, అండ్ స్నేహబంధం అయితే చిన్నయ్య సూరి గురించి, అలాగే మనము వర్షం అయితే డాక్టర్ పల్లా దుర్గయ్య గురించి మనం ఇక్కడ తెలుసుకోవడం జరిగింది, ఓకేనా. మిగతావి నెక్స్ట్ చూసుకుందాం. Okay, thank you.